నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దూరపు కొండలు నునుపు అంటారు కదన్నా. అలాగే చాలా మంది Gulf దేశాలు సంపన్నమైన దేశాలు, అక్కడికి పోతే బాగా సంపాదించుకోవచ్చని చెప్పి చాలా మంది భావిస్తూ ఉంటారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం బహ్రెయిన్లో మానవ అక్రమ రవాణా, బలవంతపు పనికి సంబంధించి ఒక ఆఫ్రికన్ మహిళకు హై క్రిమినల్ కోర్టు 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు ఆమెకు 5,000 బహ్రెయిన్ దినార్లను జరిమానాగా విధించింది. ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మాయమాటలతో అమ్మాయిలను తన యొక్క స్వదేశం నుంచి బహ్రెయిన్కు రప్పించిన ఆఫ్రికన్ మహిళ బాధితురాలికి స్వదేశానికి రావాల్సిన ఖర్చును కూడా చెల్లించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఆమె శిక్షాకాలం ముగిసిన తర్వాత బహిష్కరించాలని చెప్పి కోర్టు ఆదేశించింది. బాధితురాలి దుర్బలమైన పరిస్థితిని ఉపయోగించుకొని జీతం లేకుండా పని చేయమని ఒత్తిడి చేసినందుకు మహిళను కోర్టు దోషిగా నిర్ధారించింది. అలాగే కేసు రికార్డుల ప్రకారం ఆఫ్రికన్ మహిళ ఫేస్బుక్ లో నకిలీ ఉద్యోగ ప్రకటన ఇచ్చింది. బహ్రెయిన్కు వచ్చిన తర్వాత బాధితుల పాస్పోర్ట్లు మరియు డబ్బును స్వాధీనం చేసుకుంది. సరైన పరిహారం లేదా గుర్తింపు పత్రాలు లేకుండా ప్రతివాది ఇంటిలో మహిళలు పని చేయవలసి వచ్చిందని చెప్పి విచారణలో గుర్తించారు. కాబట్టి Gulf దేశాలకు వస్తూ ఉన్న భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి కేసులను ఉదాహరణగా తీసుకొని చాలా జాగ్రత్తగా 1కి 10 సార్లు ఆలోచించుకొని ఇతర దేశాలకు వెళ్లాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.